నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఇవాళ రేపు చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. అది అడ్రస్ చేయటం కూడా ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఎవరికి అట్లాంటి కష్టం రాకూడదు అని అనిపిస్తుంది. అదే ఇల్లీగల్ అఫైర్స్ అనేవి సర్వసాధారణమైపోయాయి.
హ్మ్.
It is like చాలా కామన్ విషయంగానే పరిగణిస్తున్నారు అని అనిపిస్తుంది. ఎందుకంటే అంత కామన్ అయిపోయింది ఆ సమస్య కదా.
అవును.
నీకు వస్తాయి కదా కాల్స్ ఆబ్వియస్ గా.
హ్మ్. ఆ! అసలు వినడానికి గూడా చాలా జుగుప్సాకరంగానే అనిపిస్తుంది నాకు.
భయానకంగా కూడా ఒక్కొక్కసారి
భయంగా అనిపిస్తుంది. అయ్యో! సమాజం ఎటు వెళ్ళిపోతుందసలు. సొసైటీకి భయపడకపోతే మనిషి చాలా వికృత చేష్టలనేవి బయటపడతాయి. అందుకే భగవంతుడు మనిషిని సంఘజీవిగా ఉండాలి అని చెప్పింది ఎందుకు అనంటే, అయ్యో!
నిర్ణయించారు. అవును.
సంఘంలో మన పేరు పోతుంది, పరువు పోతుంది అనే ఫీలింగ్ ఉంటే ఆటోమేటిక్‌గా మంచి చేస్తాం మనం.
ఈ ఇల్లీగల్ అఫైర్స్ ఎంత ఎంత అంటే ఇంకెంత ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోతున్నారంటే కొంతమంది చంపేద్దాం అని కూడా అనుకుంటున్నారు. సీరియల్స్ ప్రభావం. ఏమిటి చంపేయడం అంత ఈజీయా?
అది.
చంపితే ఏమైనా ఊరుకుంటారా పోలీసులు? లేకపోతే చట్టాలు ఏమైనా చూస్తూ కూర్చుంటాయా? అసలు దొరకకుండా ఉంటాం అన్న కాన్ఫిడెన్స్ చూసి అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సినిమాల ఎఫెక్ట్స్, సీరియల్ ఎఫెక్ట్స్, ఖచ్చితంగా దొరుకుతాడు దొంగ అనేవాడు, దొరికి తీరుతాడు, అందులో క్రిమినల్ దొరుకుతాడు.
హ్మ్. ఆ! హ్మ్.
అనవసరంగా జీవితాలు నాశనం అయితే. సరే, ఇట్లా విపరీతంగా ఆలోచించేటటువంటి పరిస్థితి ఉండబట్టే ఇల్లీగల్లోకి వెళ్ళటం అనేది జరుగుతుంది.
అవును.
మరి ఇల్లీగల్ అఫైర్ లో ఉన్నారు మా హస్బెండ్ లేక మా వైఫో ఉన్నారు, వాళ్ళు బయటపడాలి దీని నుంచి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు ఓపెన్ గానే.
హ్మ్. హ్మ్.
అందుకే నేను మీకు ఒక వీడియోనే చేద్దాము, సో that చాలా మంది చెప్పుకోలేరు కదా, ఫోన్లు చేసి ఏం చెప్తాము.
హ్మ్. అవును.
కొంతమంది భయపడుతూ ఉంటారు, ఫోన్ మేము ఏమైనా వీడియోలో చెప్పేస్తాను నన్ను అడుగుతారు, వీడియోలో చెప్తారండి ఇది అని.
హ్మ్.
అట్లా మీ పర్మిషన్ లేకుండా అసలు అయినా పర్సనల్ విషయాలు ఎందుకు చెప్తానండి, అలా కంగారు పడద్దు.
హ్మ్.
ఇట్లాంటి సమస్యలు చాలా మంది ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఇంకా సరే మాట్లాడదామని మిమ్మల్ని అడుగుతున్నాను అక్క. మీరు అన్యదా భావించకుండా <laughs> చెప్పండి అక్క, దీనికి ఏమైనా పరిష్కారం ఉందా?
<giggles> తప్పకుండా చెప్తాను పద్మిని. థర్డ్ పార్టీ అనేది అసలు నేను ఎప్పుడైనా లీగల్ విషయాలు ఏమైనా చూస్తే అప్పుడు చదివేదాన్ని, ఫస్ట్ పార్టీ, సెకండ్ పార్టీ అని. ఎక్కువగా ఈ మధ్య వినేది థర్డ్ పార్టీ. ఇన్వాల్వ్‌మెంట్ ఎంత అంటే అసలు దానికి ఒక మేకప్ వేసి లివింగ్ ఇన్ రిలేషన్‌షిప్ అని పెట్టి, అది బైగమి కాదు, నేనేం మ్యారేజ్ చేసుకోలేదు, నేను మామూలుగా కలిసి ఉంటున్నాను అంతే అని చెప్పడం అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. అండ్ ఆ రిలేషన్ ఉండడము అనేది సర్వసాధారణంగా ఫీల్ అయ్యే స్థితికి వచ్చేసారు ఇప్పుడు.
నేను చూసుకుంటున్నాడు కదా, నేను చూస్తున్నాడా, నీకు పెడుతున్నాడు, తల్లిదండ్రులు అడుగుతారు అనమాట క్వశ్చన్, నీకు పెడుతున్నాడా భోజనం, నీకు చూస్తున్నాడా, వాడు మగవాడు, వాడు ఏమన్నా చేయొచ్చు, ఇట్లాంటివి అన్నమాట. ఇలాంటివన్నీ విని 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 నాకు అనిపిస్తుంది అసలు ఎక్కడికి వెళ్ళిపోతుంది సొసైటీ, అసలు మన పిల్లలు జాగ్రత్తగా బ్రతకగలుగుతారా లేదా, రేపు పెళ్ళిళ్ళు చేయాలంటే కూడా భయంగా ఉంది పద్మిని నిజంగా చెప్పాలి అని అంటే. అలా థర్డ్ పార్టీతో ఏమైనా మీరు ఇబ్బంది పడితే కనుక
బయాస్డ్ గా లేకుండా మనం మాట్లాడుకుంటే ఆడవాళ్ళు కూడా ఇట్లా చేస్తున్న వాళ్ళు వచ్చాయా మీ కేసెస్?
ఉన్నారు, అయ్యో ఉన్నారు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో పద్మిని, మగవాళ్ళు చేస్తున్నారు అని మనం అంటున్నాం, మగవాళ్ళు ఏం మగవాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు కదా, ఆడవాళ్లే కదా థర్డ్ పార్టీ,
అవును కదా, what a logic. Right
అవునా కదా?
right,
కాబట్టి అదేంటంటే ఇటు ఆడవాళ్ళని అంటున్నట్టే మగవాళ్ళని అంటున్నట్టే.
definitely.
నాకు అనిపిస్తుంది ఆడదానికి ఎందుకు భగవంతుడు శీలము అనేది ఆడదానికి ఎక్కువగా ఎందుకు అనేది ఇంపార్ట్ చేశారు అని అంటే, స్ట్రిక్ట్గా ఉండగలిగేది ఆడది. నో అంటే it's no అంతే, లేదు అట్లాంటి జోలికి వెళ్ళకూడదు అని చక్కగా నియంత్రించుకోగలిగేది ఆడదానికి శక్తి ఉంది, ఆ పవర్ ఉంది. కాబట్టి అలా ఇంకోళ్ళ జీవితంలోకి నేను వెళ్ళకూడదు, నేను తొంగి చూడకూడదు అని కనుక ఆడది కరెక్ట్గా ఉంటే ఏ మగవాడికి ఆ ఛాన్స్ రాదు కదా, అవునా కదా?
ఏ మగవాడికి రాదు.
కాబట్టి ఆడదానికి అందుకనే ఆ పవర్ ఉంది కాబట్టి నువ్వు స్ట్రాంగ్ గా ఉండాలి, నువ్వు వెళ్ళే వాళ్ళ జీవితాలకు వెళ్ళకూడదు. శీలము అనేది ఆడదానికైనా అని అడుగుతారు నన్ను కొంతమంది. మా హస్బెండ్ ఇలా చేశాడు, నేను కూడా ఇలా చేయాలనుకుంటున్నాను అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. నేను అంటాను అలా చేస్తే గుర్రానికి గాడిదకి తేడా ఏముంది అని ఒకటి. రెండు ఏంటంటే నువ్వు కూడా అలా ఆలోచించి ఇంకొక జీవితాన్ని నాశనం చేయడమే కానీ వేరేది ఏముంది, ఇంకా లేదు కదా అట్లాంటిది.
కో ఫ్యామిలీ
కాబట్టి అట్లాంటివి ఆలోచించండి అని చెప్పడం జరుగుతుంది. ఇలా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, వాళ్ళ నుంచి మీరు విడుదల పొందాలి అనుకుంటే కనుక,
ఉంది. మీ భర్త ఇల్లీగల్ అఫైర్ నుంచి బయటపడాలి.
బయటపడాలి అనుకుంటే మీరు ఏం చేస్తారు అని అంటే, కొన్ని ఇవి మనకి పూల్ మఖాన్ అంటారు, మేము కూడా పూల్ మఖాన్ అనే అంటాం. అంటే మన తామర పువ్వు గింజల నుంచి పేలాలు చేస్తారనమాట. తామర పేలాలు అని మనం చెప్పుకోవచ్చు తెలుగులో చెప్పాలి అని అంటే.
దొరుకుతాయి అక్క అవి?
అయ్యో సూపర్ మార్కెట్లో పూల్ మఖాన్ ఇప్పుడు విపరీతమైన వెయిట్ లాస్ ప్రోడక్ట్ అది.
ఎక్కడెక్కడ దొరుకుతాయి? ఫుల్ మకాన్
ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అంటే పూల్ మఖాన్ తెచ్చుకొని ఆ పూల్ మఖాన్ కొంచెం ఆవు నెయ్యిలో వేయించేసుకొని తినడం అనమాట.
తింటే వెయిట్ లాస్ అవుతారా?
వెయిట్ లాస్ ఉంటుంది. అంటే చాలా క్యాలరీస్ ఉండవు ఎక్కువ. ముందు సీడ్స్ నుంచి వచ్చేది కాబట్టి కొంచెం ప్రోటీనిషియస్గా ఉంటుంది, లెస్ ఇన్ కార్బోహైడ్రేట్.
ఫిల్లింగ్ ఉంటుంది.
అవి పూల్ మఖాన్ అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి. ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. ఆ థర్డ్ పార్టీ వాళ్ళ పేరేంటి అనేది ముందు అక్షరాలు రాసుకోండి, ఇంగ్లీష్లో అన్నా తెలుగులో అన్నా పేపర్ మీద ఎన్ని అక్షరాలు ఉన్నాయో లెక్క పెట్టుకోవాలి కదా.
ఎక్కడ రాయాలి? పేపర్ మీద.
ఆ ఇంగ్లీష్లో రాసుకొని అన్ని అక్షరాలు ఒక్కొక్క పూల్ మఖాన్ మీద ఆ అక్షరాలు రాయండి. ఇప్పుడు ఒక 5 అక్షరాలు ఉన్నాయనుకో ఫర్ సపోజ్, ఆ 5 అక్షరాలు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క అక్షరం రాయాలి.
అక్షరాలతో పేరు.
రాసిన తర్వాత అవి మంటలో వేసి కాల్ చేయాలి.
ఓ
కాల్ చేసిన తర్వాత యాషెస్ ఎక్కడైనా వాటర్లో తడిపేసేసి ఇలానే వాళ్ళిద్దరు రిలేషన్ కూడా స్పాయిల్ అవ్వాలి, వాళ్ళు కలిసి ఉండకూడదు. థర్డ్ పార్టీ రిలేషన్ గురించి చెప్తున్నాను నేను.
పేరు తెలియకపోతే అక్క?
పేరు తెలియకుండా మనం ఏం చేయలేం పద్మిని, అట్లీస్ట్ పేరేంటనేది తెలుసుకోవాలి కదా.
ఇప్పుడు కొంతమంది అనుమానంతో చాలా పాపం అదొక డిజార్డర్ అనుమానం అనేది, దాంతో బాధపడుతుంటారు. తమ భర్త ఎటువంటి తప్పు చెయ్యరు కానీ ఏదైనా కొంచెం క్లోజ్ గా మాట్లాడుతున్నారంటే రిలేషన్ ఉంది అనుకుంటారు. వాళ్ళ పేరే రాసేయడానికి ఒకవేళ ప్రయత్నిస్తే
అలా రిలేషన్ లేకుండా రాసినా ఇది పనిచేయదు.
పనిచేయదు.
రిలేషన్ ఉండి రాస్తేనే పనిచేస్తుంది.
అండ్ పేరు కంపల్సరీ తెలుసు.
పేరు కంపల్సరీ ఉండాలి. అనుమానంతో ఏం చేసినా ఆ అనుమానం పెనుభూతం మిమ్మల్ని మింగేస్తుంది కానీ వాళ్ళని ఏమీ చేయదు.
యా, డెఫినెట్లీ.
అర్థమైందా? ఏం చేసినా భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది తప్పకుండా ఆయన చూస్తాడు. ఇది కాల్ చేసినందువల్ల అవతల వాళ్ళు తప్పు చేస్తే తప్పించి ఆ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి ఏమి ఉండదు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనుకో పద్మిని, ఏం కాదు, అది జస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళకి ఎలాంటి రిలేషన్షిప్ లేదు, ఒక ఫ్రెండ్షిప్ తప్పించారంటే అది ఏం రిలేషన్ బ్రేక్ అవ్వదు.
ఏం కాదు, రైట్ రైట్.
ఓకే,
ఒకవేళ పేరు తెలియకపోతే మాత్రం పేరు తెలుసుకోవాల్సి ఉంటుంది.
పేరు తెలుసుకోవాల్సి ఉంటుంది.
రైట్ రైట్.
రాసేసి అవి కాల్ చేసి ఆ యాషెస్ ఏవైతే ఉంటుందో, ఆ బూడిద ఏదైతే ఉంటుందో అది వాటర్లో కలిపేసేయండి, ఎక్కడైనా చెట్లల్లో వేసేసేయండి.
బూడిద ఏదైతే రైట్
తప్పకుండా ఆ రిలేషన్ అనేది స్పాయిల్ అవుతుంది.
పడుతుందా అక్క? పూల మఖానీ మీద అక్షరం పడుతుందా? పెన్తో రాయచ్చా?
పెన్తోనే రాయాలి, పెన్తోనే రాయాలి, పడుతుంది.
బ్లూ కలర్ పెన్తో రాయమంటారా?
మీరు ఏం చేస్తారంటే ఇలాంటి ఐడియాలు మీరు ఏం చేస్తారంటే పైలట్ పెన్ తెచ్చుకోండి, స్కెచ్ పెన్ తెచ్చుకోండి.
ఏంటక్క?
స్కెచ్ పెన్ అయితే ఏం ఇట్లా గట్టిగా హోల్ పడదు.
స్కెచ్ పెన్ అయితే హోల్ పడదు.
ఓకే, స్కెచ్ పెన్తో రాసేసేయండి, సరిపోతుంది.
ఏ కలర్ పెన్తో రాయమంటారు?
ఏదైనా బ్లూ పర్వాలేదు, blue it's okay, no problem.
ఏ టైంలో చేయమంటారు దీన్ని?
మార్నింగ్ అవర్స్ ఇంట్లో ఎవరైతే థర్డ్ పార్టీ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ ఇంట్లో లేనప్పుడు చేయండి, వాళ్ళకి డౌట్ రాకుండా ఉంటుంది కాబట్టి చేయండి. మ్యాక్సిమంగా ఆ రిలేషన్ మాత్రం బ్రేక్ అవుతుంది ఖచ్చితంగా.
ఎన్నిసార్లు చేయాలక్క ఇది ఇట్లా?
మీ ఇంటెన్సిటీ ఒక్కసారి సరిపోతుంది. చేసేవాళ్ళు తప్పకుండా చాలా ఇంటెన్స్తోనే చేస్తారు.
ఆర్ద్రతతో చేస్తారు.
కోపం ఉంటుంది, ద్వేషం ఉంటుంది, భర్తని భార్యని వదిలేలేరు, పిల్లలు ఉన్నారని దిగమింగుకొని బ్రతకాల్సిన పరిస్థితే కదా. మా బాప చెప్పేదంటే, మా బామ్మని బాప అంటాం కదా, భార్య దేన్నైనా దానం చేస్తుంటే కానీ భర్తృదానం చేయలేదు.
ఎట్లా చేస్తుంది?
అసలు భర్తని ఇంకొకళ్ళకి అప్పచెప్పడము అని అంటే ప్రాణం అయినా అప్పచెప్పగలుగుతుంది కానీ భర్తని అప్పచెప్పలేదని అనేది మా పాప.
కాబట్టి అలాంటి సిచ్యుయేషన్లో చాలా ఇంటెన్సిటీతోనే రాస్తారు. ఒకసారి చేస్తే సరిపోతుంది నాకు తెలిసి. ఇంకా మీకేమన్నా అట్లా కాదు అని అనిపిస్తే గనక ఇంకో రెండోసారి కూడా ప్రయత్నించి చూడండి.
ఈ రోజులు ఏమైనా ఉన్నాయా పర్టికులర్ గా ఈ డేస్ లో చేయాలి అని?
అట్లా ఏం లేదు పద్మిని. ఏ రోజు మనము ఇవాళ నిన్న నుంచి మీరు బాధపడుతున్నారు, నిన్ననే తెలిసింది అనుకో ఫర్ సపోజ్, ఓ 2 రోజుల తర్వాత ఈ వీడియో చూసారు, అదే మంచి టైం కదా, చేసేయండి.
చేసేయండి.
అట్లా ఫుల్ మకాన్ తెచ్చుకొని చేసేసేయండి. <chuckles> అది అలా ఇలాంటి తప్పుడువన్నీ కూడా ఉండకూడదు. అలాంటివి ఏమన్నా ఉంటే కనుక భగవంతుడి దయ వల్ల అవన్నీ కూడా వెళ్ళిపోవాలి. ఇల్లీగల్ రిలేషన్షిప్ అనేది ఉండకూడదు అని అనిపిస్తుంది. అది కేవలము భాషలో ఒక మాటగానే ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు. ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి, పిల్లలు ఎంతమంది సింగిల్ పేరెంట్స్ పిల్లలు అవుతున్నారు అనేది నేను చెప్పలేను పద్మిని. ఒకవేళ కనుక ఇది చేసిన తర్వాత కూడా మీకు ఇంకా ఎటువంటి ఇంకా కనపడలేదండి మాకు అంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి.
రిజల్ట్ కనపడలేదు.
ఏం చేస్తే బాగుంటుంది అనేది మనం ఆలోచన చేద్దాం.
అంటే మీ డేట్ ఆఫ్ బర్త్స్ కానీ లేకపోతే సిగ్నేచర్ లో ఉండేటటువంటి ఇబ్బందులు కూడా
షూర్గా చూస్తాను నేను, ఇబ్బందులు చూస్తాను. కొన్ని కొన్ని పారానార్మల్ రెమెడీస్ కూడా నేను చేసేస్తాను. అంటే ఆ రిలేషన్ వదిలిపోవడానికి అనేది చేసేస్తాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీ నిలబడుతుంది అని అంటే నాకు కూడా సంతోషమే కదా. తప్పకుండా అప్పుడు కాంటాక్ట్ అవ్వండి. ఇది పవర్ఫుల్ రెమెడీ.
రైట్.
ఎవరైనా డబ్బులు తీసుకొని వాళ్ళ పేరు తీసుకోరండి, నేను ఇస్తానని చెప్పి, ఇంకా కాకపోతే ఇంకా ఏమైనా రెమెడీస్ ఏమైనా చెప్పడానికి ట్రై చేస్తాను నేను.
షూర్, తప్పకుండా అక్క. Thank you అక్క. డెఫినెట్ గా ఇది హెల్ప్ అవుతుంది, ఇట్లాంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అక్క. నమస్తే.
నమస్తే.